గత కొన్ని రోజులుగా సిరిసిల్ల పట్టణంలో నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలలో పట్టుబడ్డ వారిని ఈరోజు కౌన్సిలింగ్ చేసి కోర్టులో హాజరుపరచగా 34 మందికి మేజిస్ట్రేట్ గారు జరిమానా విధించడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ విధిగా ట్రాఫిక్ రూల్స్ ఫాలో అవ్వాలని, తాగి ప్రయాణించడం వల్ల జరిగే అనర్థాలు చాలా ఉంటాయి. కావున మ్యాక్సిమం ప్రతి ఒక్కరూ మద్యం తాగి వాహనాలు నడపకుండా ప్రతి ఒక్కరు అవాయిడ్ చేసే విధంగా చూసుకోగలరని చెప్పి, అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ ప్రతి ఒక్కటి అనగా హెల్మెట్ పెట్టుకోవడం, సరైన పత్రాలు అన్నీ మెయింటైన్ చేయడం, అనగా insurance, pollution, driving licence, vehicle RC అన్నీ సరిగా ఉంచుకోవాలని చెప్పి కోరుతున్నాం.
మళ్ళీ ఇంకో రెండు ఇంకోసారి దొరికితే మళ్ళీ 2000 బొక్క. ఏంటంటే ఇంకే ఖర్చు పెట్టకూడదు పైసలు. చేసుకునేదో బతకడానికి ఇప్పుడు కూలీ పని చేసుకుని వ్యవసాయం చేసుకుని అంతా బతకనీకే. బిజినెస్ చేస్తున్న వాళ్ళు వాళ్ళ లాస్ ప్రాఫిట్ల గురించి మనం మాట్లాడం, అది వేరే విషయం. బిజినెస్లో వాళ్ళకి తెలుసు. నేను చేస్తే చేసుకుంటే అదో ఇదో మిగులుతాయి. అవి కూడా ఈ తాగుతానికి అని చెప్పో, తిరుగుతానికి అని చెప్పో, ఈ తాగి తిరిగి కోర్టులో లేదంటే బండికి హెల్మెట్ పెట్టుకోకుండా, లైసెన్స్ తీసుకోకుండా, ఇన్సూరెన్స్ లేకుండా ఫైన్లు కట్టి ఆ ఫైన్ గవర్నమెంట్ కట్టి ఏం లాభం? మన లాభం ఉందా దీనివల్ల? ఉందా ఏమైనా లాభం ఉందా దీనివల్ల? ఎక్కడన్నా లేదు. అన్నీ మన చేతి దగ్గర గవర్నమెంట్కి ఇచ్చేది వస్తే మన చేతికి వచ్చేది ఏం లేదు. సరే పోనీ మీరు కట్టిన పైసలు మా జీతాలు కరెంట్ వస్తున్నా అవి కూడా వస్తలేవు. అవి కూడా పెండింగ్ ఉన్నాయి. అట్లనే పని చేస్తారు పైసలు పోయినాయి అన్నీ, అది కూడా లేదు బాగా. అవి కూడా వస్తలేవు. కరెంట్ టీఎల్పీ అన్నీ పెండింగే ఉన్నాయి. సరే ఇంత కష్టపడి ఇక్కడ కట్టితే మాకన్నా వస్తాయంటే మా దగ్గర కూడా వస్తలేవు.
సార్ మాతోటి వాళ్ళతో
అది మా దగ్గర అయితే వస్తలేవు కదా, మా బాధ మాకే ఉంది. ఏంటంటే అట్టకి ఏదో సరే ఫంక్షన్ పోతావు, తాగుతావు, రాత్రి పండుకో ఏమైంది ఏమైతా? రాత్రి 9-10కి ఇంటికి పోయి నువ్వు పొద్దుగాల 5-6 దాకా చేసేది ఏమన్నా ఉంటుందా? 6 దాకా అయితే పొద్దుగాల రాత్రి ఇంటికాడ పండుకుండే పోయి ఇంటికి పోయినా కూడా పండుకుండే వేరే చేసేది ఏముండదు కదా. పొద్దుగాల 6 గంటలకు 5 గంటలకు లేవు, 5-5:30కు లేవు, ఒక మోహం కడుక్కో, ఒక ఛాయ్ తాగు, రా మా అంటే గంటలు వస్తావు. ఎంత దూరం పోయినా నువ్వు చుట్టాల పరిధిలో నువ్వు ఎక్కడికైనా కూడా ఏ ఫంక్షన్ కూడా గంటలు ఇంటికి వస్తావు, ఖచ్చితంగా వస్తావు. గంటకు మించి అయితే పోయేంత సీన్ అయితే ఉండదు. కరెక్టేనా కదా? రాత్రి 10కి వచ్చేసి ఇంటికాడ చేసేది పొడిచేది ఏముంటుంది? ఏముండదుగా. రాత్రికి రాత్రి మనం రాకపోతే మునిగిపోయేది ఏముండదుగా. కరెక్టేనా కాదా? ఒక రాత్రికి ఒకటే ఒక రాత్రి మీరు చేసుకుంది ఏం లేదు. ఒక రాత్రి ఆడ వండుకొని ఉంటే ఈ రోజు నిల్చునేటోళ్ళు కాదు, ఆ ఇటు కోట్ల 1500 ఖర్చు అయ్యేది కాదు, ఈ 4-5 రోజులు బండో ఫోనో ఏదో ఒకటి పోతే ఉండేది కాదు. ఇది మా సోదాన్ని తినాల్సిన అవసరం లేకపోతున్నాయి. ఫస్ట్ ఈ సోదాన్ని తినాల్సిన అవసరం లేకపోతున్నాయి. ఇప్పుడు పొద్దుగాల ఎన్నింటికి 7:30కి వచ్చారా, 11 అవుతుంది. ఇవాళ పని అయిందిగా, ఇవాళ మళ్ళీ 1000 బొక్క. కరెక్టేనా కాదా? ఇవన్నీ అవసరం ఉండేవి. ఒక్క పూట ఆలోచించుకుంటే ఇవన్నీ అవసరం ఉండేవి. ఈ దగ్గర.